హాయ్ అందరికీ. మటన్ కర్రీ కోసం కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ మటన్, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, టమోటా, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, ఎండుమిరపకాయలు, మిరియాలు, చెక్క మొగ్గ, లవంగాలు. తయారీ విధానం: ముందుగా మటన్ని శుభ్రంగా కడిగి ఇందులో కొద్దిగా ఉప్పు, అంటే ఒక 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకున్నాను నేను. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, కొద్దిగా పసుపు వేయాలి. ఆ తర్వాత ఇందులో బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకుని ఒకసారి ఈ మటన్ని బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన బాండీ పెట్టి కొద్దిగా ఆయిల్ తీసుకొని ఇందులో ముందుగా మనము తయారు చేసి పెట్టుకున్నటువంటి మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో జీలకర్ర, ధనియాలు, చెక్క మొగ్గ వీటన్నింటినీ వేసి బాగా వేపుకోవాలి. మసాలా దినుసులు అనేటివి ఎట్టి పరిస్థితుల్లోనూ మాడిపోకూడదు. సో ఆ విధంగా వేపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి కరివేపాకు అనేది పచ్చివాసన పోయే వరకు బాగా వేపాలి. లేదు అంటే మటన్ టేస్ట్ అనేది మారిపోతుంది. సో ఈ విధంగా బాగా వేపుకోవాలి. ఇలా వేగిన ఈ మసాలా దినుసులన్నింటిలో ఇప్పుడు కొద్దిగా గసగసాలు వేసి ఒకే ఒక్క నిమిషం సిమ్లో ఉంచి వేపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని అందులో కొద్దిగా పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసి కొంచెం నీళ్ళు వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ ఉంచి ఇందులో తగినంత ఆయిల్ వేసుకుని ఇందులోనే కొద్దిగా చెక్క మొగ్గ వేసి ఒకసారి వేపుకొని ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు వేయాలి. సో ఈ విధంగా ఉల్లిపాయలు అన్నింటి వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయలు అనేటివి బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యే వరకు బాగా వేపుకోవాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఇందులో ఒక పచ్చిమిర్చి, ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి టమోటా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుని మూత పెట్టి టమోటా అనేది బాగా మగ్గనివ్వాలి. చూసారా, టమోటా అనేది బాగా మగ్గిన తర్వాత ఇందులో ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అడుగంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడుతూ ఉండాలి. మసాలాలో నుంచి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా కలుపుకొని, చూసారా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా కలుపుకొని ఇందులో మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి మటన్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మటన్ని మూత పెట్టి ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడకనివ్వాలి. సో 5 నుంచి 6 విజిల్స్ వచ్చిన తర్వాత ముక్క అనేది చాలా వరకు ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో మనకి కావాల్సినన్ని నీళ్లు పోసుకొని, అంటే ముక్క మునిగే వరకు పోసుకుంటే సరిపోతుంది. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత